ఓ నా తండ్రి, వీరిని క్షమించండి. వీళ్ళేం చేస్తున్నారో వీళ్ళకే తెలియడం లేదు.
మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిది వచనాన్ని చదువుదాం. పంతొమ్మిది నుండి చదువుదాం.
జీఫీయులు బయలుదేరి గిబియాలోనున్న సౌలు వచ్చి యెషీమోనుకు దక్షిణముననున్న హకీలా మన్యములో
జీఫీలు బయలుదేరి గిబియాలోనున్న సౌలు నొద్దకు వచ్చి యెషీమోనుకు దక్షిణముననున్న హకీలా మన్యములోని అరణ్యమున కొండ స్థలముల యందు మా మధ్య దావీదు దాగియున్నాడే.
కొండ స్థలముల యందు మా మధ్య దావీదు రాజా, నీ మనోభీష్టమంతటి
రాజా, నీ మనోభీష్టమంతటి చొప్పున దిగిరమ్ము.
దిగిరమ్ము, రాజువైన
రాజవైన నీ చేతికి అతనిని అప్పగించుట మా పని అని చెప్పగా, సౌలు వారితో ఇట్లనెను, మీరు నా యందు కనికరపడినందుకై మీకు యెహోవా ఆశీర్వాదము కలుగును గాక.
అతను అప్పగించు మా పని అని చెప్పగా, సౌలు వారితో ఇట్లనెను, మీరు నా యందు కనికరపడిన మీకు యెహోవా ఆశీర్వాదము.
గమనించండి, ఇక్కడ జీఫీలు అంటే ఆ జీఫ్ అనేటువంటి అరణ్యములో, ఆ అరణ్య ప్రాంతంలో ఉన్నటువంటి యెషీమోనుకు దక్షిణంలో ఉన్నటువంటి హకీలా మన్యములో అరణ్యపు కొండ స్థలముల యందు దాక్కున్నటువంటి ఈ యొక్క దావీదు యొక్క ఆచూకీ సౌలుకు తెలియజేయడానికి జీఫీలు అనబడేటువంటి ఈ తెగ, అంటే ఈ ప్రాంతంలో నివాసిస్తున్నటువంటి వారు బయలుదేరి ఎక్కడికి వెళ్ళారమ్మా? సౌలు దగ్గరికి వెళ్ళారు. గిబియాలో ఉన్నాడు సౌలు. గిబియాలో ఉన్నటువంటి సౌలు దగ్గరికి వెళ్ళి ఏమంటున్నారంటే, ఏమని చెప్తున్నారమ్మా?
రాజా, నీ మనోభిష్టమంతటి చొప్పున
రాజా, ఆ వాళ్ళు వచ్చి సౌలు వద్దకు వచ్చేమంటారు, యెషీమోనుకు దక్షిణముననున్న హకీలా మన్యములోని అరణ్యమును కొండ స్థలములు యందు మా మధ్య దావీదు దాగి ఉన్నాడు, దాగి ఉన్నాడు.
దాగి ఉన్నాడు.
కాబట్టి రాజా, నీ మనోభీష్టము అంతటి చొప్పున నీ మనసుకి ఎలా నచ్చితే అలా, నీ ఒక్కడ వస్తావో, వంద మంది వస్తారో, వెయ్యి మంది వస్తారో, ఎలాంటి బలముతో వస్తావో, ఎలాంటి ఆ సైన్యముతో వస్తావో, ఎంత నీ మనసుకి ఎట్లా నచ్చితే అట్లా నీ మనోభీష్టం అంతటి చొప్పున దిగి రమ్ము.
దిగిరమ్ము.
దావీదును అప్పగించే బాధ్యత మా పని. దావీదును అప్పగిస్తాం నీకు అని చెప్పి ఈ జీఫీలు పిల్లరా సౌలుతో చెప్పారు. సౌలుతో చెప్తే సౌలు ఏమంటున్నాడు తెలుసా? ఆ చదవండి.
మీరు సౌలు వారితో ఇట్లా ఇట్లా మీరు నా యందు కనికరపడినందుకు
సౌలు వారితో ఇట్లా నేను ఏమంటున్నాడు? మీరు నాయందు కరి కనికరపడినందుకు.
కనికరపడినందుకు
అబ్బా, ఆ ఇదేదో ఇదంతా చాలా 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 వింతగా ఉంది కదా. ఇప్పుడేమో దావీదేమో పాపం దావీదేమో సౌలుని తరుముతున్నట్లు కదమ్మా. దావీదా సౌలు తరుముతున్నది. ఇప్పుడు శ్రమలో ఉన్న వాడికి ఎవరైనా సహాయం చేస్తే అది కనికరం అంటారా? శ్రమలో లేకుండానే బాగా కడుపు నిండా తిన్నోడికి తిండి పెడితే తిండి పెట్టినోడే బాగా కనికరిస్తుంది కదప్ప అని అంటారా? ఎవరు కనికరిస్తూ అంటాము? కష్టాల్లో ఉండేవాడికి సహాయపడితే అలాంటి బాగా కనికరించినా నీ కనికరం నా మీదకి వచ్చిందని చెప్పి అంటాం. కానీ పిల్లరా, ఈ దావి సౌలుకేం కష్టాలు లేవు. ఎవరికున్నాయి సౌలు నుండి కష్టాలు? దావీదుకున్నాయి. దావీదును అప్పగిస్తామని చెప్పి వాళ్ళంటే వాళ్ళతో ఏమంటారు? నా మీద మీరు కనికరపడ్డారు అని అంటాడు. ఏమంటాడు? అబ్బా, మీరు కనికరపడినందుకు నాకు చాలా సంతోషం, చాలా thanks. అయితే అంతేకాదు, ఏమంటున్నాడు తెలుసు ఒక మాట, మీకు యెహోవా ఆశీర్వాదము. అబ్బా, ఎట్లెట్లా మీకు మీకు యెహోవా ఆశీర్వాదము కలుగునుగాక. ఎవరంటారు ఈ మాట? సౌలు ఎవరితో అంటున్నాడు? జీఫీలతో అంటున్నాడు. దావీదును అప్పగిస్తాము, మా దగ్గర దాక్కుని ఉన్నాడు, నీ మనోభీష్టమంతటి చొప్పున నీవు దిగొచ్చినట్లయితే దావీదు నీకు అప్పగిస్తామని చెప్పి ఆ జీఫీలు అంటుంటే ఈయనేమంటున్నాడు తెలుసా? నా మీద మీకు కనికరము కలిగినందుకు యెహోవా ఆశీర్వాదము మీ మీదకి వచ్చునుగాక, మీకు కలుగునుగాక అని అంటున్నాడు. ఆయబ్బా, ఇదేంది అది అంటారు కదా కొంతమంది, దయ్యాలు వేదాలు వల్లించినట్లు. ఎట్లా దయ్యాలు అంటుంటారు కదా, దయ్యాలు అసలు ఆ మాట చెప్పడానికి కూడా అర్హత సౌలుకు లేదు. ఎందుకంటే సౌలు దేవుని చిత్తానుసారంగా నడుచుకోవడం లేదు, దేవుని ఇష్ట ప్రకారంగా నడుచుకోవడం లేదు, దేవునికి విరోధంగానే ఆయన అడుగులు వేస్తున్నాడు. పిల్లల, దావీదు ఏ తప్పు చేయకపోయినప్పటికీ దావీదును చంపాలని తరిమి తరిమి పిల్లల నిద్రాహారాలు లేకుండా చేస్తున్నటువంటి సౌలు యొక్క పనిని దేవుడు మెచ్చుకుంటాడా? దేవుడు దేవునికి ఇష్టమైన పని అది. దేవునికి ఇష్టమైన పని కాకపోయినప్పటికీ ఏమంటాడు ఆ జీఫీలతో? యెహోవా ఆశీర్వాదము మీకు కలుగునుగాక అంటున్నాడు. దావీదు మీద అంత కక్ష మరి పెంచుకొని ఇప్పుడు జీపీలు ఏమన్నాడు? యెహోవా ఆశీర్వాదము మీ మీదకి మీకు కలుగునుగాక. యెహోవా ఆశీర్వాదం మీకు కలుగును గాక. మీకు హెల్ప్ చేస్తున్నారు మీరు, నాకు మీరు సహాయపడుతున్నారు. ఆ? నా శత్రువు అయినటువంటి దావీదు నాకు అప్పగించడానికి మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి దేవుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.
అన్యాయముడు, అన్యాయం మనిషి మనిషి నిజమలేదా పిల్లరా? ఈయనేదో దావీదు ఒకవేళ బాధ పెట్టుంటే, దావీదు శ్రమ పెట్టుంటే, దావీదు ఏదో నష్టము కష్టము చేసి కష్టపెట్టుంటే, అమ్మా దావీదు యొక్క మరణాన్ని ఈయన ఒకవేళ కోరుకోవచ్చు. అది కూడా క్రొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి అలా కోరుకోకూడదని కూడా వాక్యం చెప్తుంది. శత్రువును కూడా ప్రేమించాలని చెప్తుంది. కాబట్టి ప్రియులారా, అయితే అలా ఒకవేళ నువ్వు పాత నిబంధన కాలం మనిషి కాబట్టి నీవు ఒకవేళ మరణాన్ని కోరొచ్చు. నీకు కీడు కలిగించే వ్యక్తి అయితే గనక, నీకు అపాయము తలపెట్టే వ్యక్తి అయితే గనక, నీకు నష్టాన్ని కలిగించే వ్యక్తి అయితే గనక, నీకు ఆపదలు నీ మీదకు పంపించేటువంటి వ్యక్తిలా ఒకవేళ ఉంటే గనక ఆ వ్యక్తి నాశనాన్ని కోరుకోవచ్చు. కానీ ఆయన అలా అలా చేయలేదే. అలా నీ నాశనాన్ని ఎప్పుడు కోరుకోలేదే దావీదు. అలాంటి వ్యక్తి మీద నీవెందుకు అంత కక్ష? నీకు సపోర్ట్ చేసేవారు, దావీదును చంపడానికి సపోర్ట్ చేసేటువంటి వారిని దేవుడు దీవిస్తాడట. ఎలా దీవిస్తాడు? దయ్యాలు ఏం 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 ఏమంటామా? దయ్యాలు వేదాలు అంటే వాడి వేదం వాడుకుంటది కదా, దయ్యం వేదం దయ్యంకుంటది. దయ్యం వేదంకి దేవుని వేదంకి తేడా చెప్తాను చూడండి ఒకటి. ఉదాహరణకి దయ్యం వేదంకి దేవుని వేదంకి తేడా ఏంటంటే, అబద్ధము అబద్ధం ఆడకూడదు అని దేవుడు చెప్తాడు. వాడి వేదంలో ఏం రాసి ఉంటుంది తెలుసా? అబద్ధం ఆడాలి అని చెప్తాడు. అదే మాట వాడి వేదానికి దేవుని వేదానికి తేడా. దే అబద్ధం ఆడకూడదని బైబిల్ చెప్తుంది, దేవుడు చెప్తున్నాడు. సాతాను ఏమంటాడంటే, దయ్యం ఏం చెప్తాడంటే అబద్ధం ఆడొచ్చు అని చెప్తాడు. ఆ ఒకవేళ ఇలా కూడా చెప్పొచ్చు, ఏంటంటే తెలుసా, అబద్ధం ఆడువారు ధన్యులు. ఎట్లా? వాడు వేదంలో ఏంటి? వాడి వేదంలో ఏముంటుందమ్మా? సాతాను వేదంలో ఏముంటుంది? అబద్ధమాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగం మీద ప్రసంగం చేస్తారు కదా, ఆయన ప్రసంగాలు ధన్య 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 ధన్యత ప్రసంగాలు ఉంటాయి. అయితే ఆ ప్రసంగాల్లో ఈడు కూడా ఒక ప్రసంగం, అబద్ధమాడు వారు ధన్యులు, వారికి నా రాజ్యంలో స్థానం. ఏంటి? నా రాజ్యంలో వారికి కుర్చీ, వారికి సింహాసనం అని వాడు ఒకవేళ వాడి వేద వేదంలో రాసుకుని ఉండొచ్చు. వారి వేదం ఏంటంటే అంత నీతికి వ్యతిరేకమైన వేదం వాడు కలిగి ఉన్నాడు. పిల్లరా, దేవుని నీతికి విరోధమైనటువంటి నీతి వాడు కలిగి ఉన్నాడు. ఎవడు? ఇది నీతే అమ్మ? నీతే ఏది? దావీదుని చంపడం నీతే? సౌలు దే సౌలు దేవుని చేత అభిషేకించబడినటువంటి ఇశ్రాయేలు పైన రాజయుండి కూడా అన్యాయముగా ఒక వ్యక్తిని చంపడానికి పరిగెత్తుతున్నాడంటే వీడు దేవుని నీతి నెరవేరుస్తున్నాడా, దయ్యము నీతి నెరవేరుస్తున్నాడా?
దయ్యము నీతి నెరవేరుస్తున్నాడు. అది దయ్యము మనిషి కాబట్టి దయ్యము సంబంధించిన వ్యాధి మీరు కలిగి ఉన్నాడు. మరి దేవుని పేరు పలుకుతున్నాడు, దేవుని పేరు పలుకుతున్నాడు. ఎవరు? పోను ఒకవేళ ఎలా చెప్పుంటే బాగుండేది కదా. జీఫీలారా, నాకు మీరు సహాయం చేసినందుకు సాతాను మిమ్మల్ని దీవించును గాక అనుంటే ఎంత బాగుండేది. ఆ? ఇప్పుడు నిజమే కదా, మిమ్మల్ని దీవించును గాక అంటే బాగుండేది కదా. ఎందుకంటే వీడు సాతాను మనిషి అమ్మా, అవతల వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు అన్యాయానికి, అక్రమానికి, అవినీతికి సపోర్ట్ చేస్తున్నారు. వారు కూడా సాతాను మనుషులు కదా. అది అప్పుడేమన్నా ఆ జీఫీలారా మీరు ధన్యులు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు సాతాను మిమ్మల్ని దీవించును గాక అని చెప్పాలి. కానీ అలా చెప్పండి ఏమంటున్నాడు? యెహోవా, మళ్ళీ దేవుని పేరు అడ్డం పెడతాడు. దేవుని వాక్యం ఎలా చెప్తుంది కదా, ఏం చెప్తుంది? నీ దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. దేవుని నామం అన్య అనవసరమైన వాటికి ఉపయోగించకూడదు. కొంతమంది అబద్ధాలు ఆడేస్తారు. అబద్ధాలు ఆడేసేమంటారు? దేవుని తోడు, అమ్మ తోడు, అక్క తోడు, నాయన తోడు, మా తాత చచ్చిపోయినోడు తోడు, చచ్చిపోయినోడు తోడు అంట, చచ్చిపోయినోడు తోడు భక్తి వాళ్ళ తోడు, భూమి తోడు, ఆకాశం తోడు, ఆ తోడు, ఈ తోడు, ఎన్ని తోడులు ఉన్నాయి, ఎన్ని తోడు, మజ్జిగ పెరుగు తోడు, ఏం తోడు, పెరుగు తోడు, ఎన్ని తోడులు ఉన్నాయి, ఎన్ని తోడులు వేసేస్తారమ్మా ఒట్లు. అబద్ధాలు, అబద్ధాలు. పిల్లరా, దేవుడు ఏమంటాడంటే నా పేరు అడ్డం పెట్టొద్దండి, అన్యాయంగా అన్యాయాలకు అడ్డం పెట్టొద్దండి, అపవిత్రతలకు అడ్డం పెట్టొద్దండి, అవినీతికి అడ్డం పెట్టొద్దండి. నా పేరు వ్యర్థముగా మీరు పలకొద్దు, నా పేరు వ్యర్థముగా పలకొద్దండి, ఉచ్చరింపొద్దండి. నాది పరిశుద్ధమైన నామం, నీతిగల నామం. నా నామమును అపవిత్రపరచొద్దు, నా నామాన్ని కలంకము తేవద్దు, నా నామము దూషణ పాలు చేయొద్దండి. దేవుని ప్రియులరా, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సౌలు ఏమన్నాడంటే, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక, యెహోవా ఆశీర్వాదం మీ మీదకి మీకు కలుగును గాక అని అంటున్నాడు. ఆ సాతాను పక్షపు మనిషిలాగా ప్రవర్తిస్తున్నాడు, కానీ మళ్ళీ దేవుని పక్షపు మనిషిలాగే మాట్లాడుతున్నాడు. అమ్మ ప్రవర్తనేమో సాతాను పక్షం మనిషి, మాటలేమో దేవుని పక్షం మాటలు. ఎంత ఘోరమండి. చాలా మంది అలాగ ఉంటారు కదా, చాలా మంది ఉంటారు కదా. మీ ఇంట్లో ఉన్నారా ఎవరైనా అలా అలాంటి వాళ్ళు?
మన సంఘంలో ఎవరైనా ఉన్నారు అలాంటి వాళ్ళు? మన ఊర్లో క్రైస్తవులైనటువంటి దేవుని బిడ్డలని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారా అలాంటి వాళ్ళు? ప్రవర్తనేమో సాతాను చెప్పినట్లు ప్రవర్తిస్తుంటారు, సాతాను నచ్చినట్లు ప్రవర్తిస్తుంటారు. సాతాను చెవిలో చెప్పి చెప్తాడు, వాడు రహస్యంగా రహస్యంగా చెప్తాడు, చాలా చిన్నగా చెప్తాడు, ఎవరికి వినపడకుండా చెప్తాడు. అది నీ వంట పట్టించుకొని ఏం చేస్తావు? వాడు చెప్పినట్లుదే చెప్పింది చెప్పినట్లుగా నూటికి నూరు రూపాయలు ఒక్క గీత కూడా దాటవు. అమ్మా కరెక్ట్ మెజర్మెంట్ పెడతా, కరెక్ట్ కొలత, కరెక్ట్ కొలత. సాతాను మాట ఒక్క గీత కూడా ఒక దాటవు. కానీ దేవుడి మాట పెడచే పెడతాం. మరి అలాంటి నీవు మాటల కాడికి వచ్చేసరికి దేవుని మనిషిలాగా మాట్లాడతాం. ఎట్లా? దేవుని మనిషిలాగా, సౌలులాగా. సౌలు అన్ని చేసేవన్నీ సాతాను కార్యాలు, చెప్పేవి మాత్రము దేవుని మాటలు. దేవుని అడ్డం పెడతాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మీకు అర్థమవుతుందా? అంటే సౌలు నుండి మనకు కొన్ని పాఠాలు వస్తున్నాయి కదా. మనం బుద్ధిమంతులమైతే కనుక సౌలులాగా మాట్లాడకూడదు. హల్లెలూయా. మనం దేవుని మనుషులమైతే కనుక సౌలులాగా ప్రవర్తించకూడదు. దేవుని నీతికి వ్యతిరేకంగా మనం ప్రయత్నము పోరాటము చేయకూడదు. దేవుని నీతికి వ్యతిరేకంగా ఎవరిని నిందించడం, బాధించడం, కష్టపెట్టడం, శ్రమ పెట్టడం, ఇబ్బందులకి ఇరుకులకి బా గురి చేయటం అలాంటివి చేయకూడదు. అబద్ధాలు మాట్లాడకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలు మనం, మన నోరు చాలా కంట్రోల్లో ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన మాటలు చాలా తక్కువగా ఉండాలి. మన మాటలు చాలా వాస్తవమైనదిగా ఉండాలి. దేవుని బిడ్డలుగా మన ప్రవర్తన, మన మాట రెండు సరితూగాలి. చప్పట్లో హల్లెలూయా, హల్లెలూయా. ఎట్లా ఉండాలి? మన మాటలు మన ప్రవర్తన సరితూగాలి. అర్థమవుతుందా? మన మాటలేమో పైకి, అమ్మా మన ప్రవర్తన ఏమో కిందికి ఉండకూడదు. మన మాటలు గాలి మాటలు అయిపోకూడదు. గాలి ఎంత పెద్ద బెలూన్లో గాలి పెట్టు, ఎంత పెద్ద బెలూన్ బెలూన్ ఒకటి పెద్ద ఒకటి ఏదైనా ఒకటి తయారు చేసిన గాలి అందులో నింపేసి, ఎంత చాలా పెద్దది, చాలా పెద్దది సైజు, పెద్ద సైజు.
అర్థమైందా? అంత పెద్ద సైజు బెలూన్లో గాలి నింపు. అర్థమవుతుందా? ఆ తరువాత ఒకవైపు గాలి బెలూ బెలూను, ఒకవైపు తక్కిడ, తక్కిడ తెలుసు కదా, తూకం. ఈ తూకంలో ఒకవైపు ఏమో గాలి బెలూన్ పెట్టు, పెద్దది, ఎంత లావు ఉంది, ఎంత లావు ఉంది. ఇంకొక పక్క ఇంకొక పక్క ఇది పెట్టు. ఏది కిందికి పోతుంది, ఏది పైకి వస్తుంది చెప్పండి అమ్మా? ఏది కిందికి పోతుంది? ఇది మాత్రమే కిందికి వెళ్తుంది. అది అంత పెద్దగా ఉంది మళ్ళీ, ఏది బెలూన్ అంత పెద్దగా ఉన్నా అది పైకి వెళ్ళిపోతుంది. గాలి మాటలకు వాల్యూ ఉండదు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. గాలి మాటలకి, గాలి మాటల్లో తూకము ఉండదు, గాలి మాటల్లో బరువు ఉండదు, విలువ ఉండదు. గాలి మాటలు మాట్లాడతావు, గాలి మనిషివా నీవు? గాలి మనిషివా? మనకెళ్ళి అంటుంటారు కదా, సార్ ఈ అమ్మకి గాలి పట్టినట్లు ఉంది సార్, ప్రార్థన చేయండి సార్ అంటారు. ఏం పట్టినట్లు? గాలి పట్టినట్లు ఉంది సార్, ప్రార్థన చేయండి సార్. గాలి అంటే దయ్యం పట్టినట్లు ఉంది సార్, ప్రార్థన చేయండి సార్ అంటారు నా దగ్గర తీసుకొచ్చి. అంటే గాలి గాలి మాటలు మాట్లాడతావా? గాలి మాటలు, గాలిదానా, గాలోడా? గాలోడు ఎవరు? సౌలు. సౌలు గాలోడు, గాలి మాటలు మాట్లాడేటాడు. అమ్మా నీతి లేనోడు, భక్తి లేనోడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని భయం నీకుందా? దేవుని మాటలు మాట్లాడడానికి, దేవుని పేరు ఎత్తడానికి నువ్వు తగిన వాడవేనా? తగిన దానివేనా? దేవుని పేరు అడ్డం పెడతావు. ఇంతకుముందు మీకు చెప్పాను, గుర్తుందా? ఇద్దరంట కొట్లాడుకున్నారంట, అన్యురాలు క్రైస్తవురాలు ఇద్దరు కొట్లాడుకున్నారు. ఆ ఆ పాస్టర్ గారు ఆ వీధి సడన్ గా వెళ్ళాడు. వాళ్ళు ఎక్కడ కొట్లాడుకున్నారు? కొలాయి దగ్గర కొట్లాడుకున్నారు, కొలాయి దగ్గర కొట్లాడుకున్నారు, డమక డమక కొట్టుకున్నారు. ఈ కడవలు బిందెలు ఒకరికొకరు కొట్టుకుంటున్నారు. ఆమె మీదకి ఈమె వెళ్తుంది, ఈ మీదకి ఆమె వెళ్తుంది. బండబూతులు మాట్లాడుకుంటున్నారు ఇద్దరు కూడా. ఇద్దరు బండబూతులు తిట్టేసుకుంటున్నారు. తిట్టేసుకుని కొట్టుకుంటుంటే సడన్ గా పాస్టర్ గారు వెళ్ళాడు. పాస్టర్ గారు వెళ్ళేసరికి పాస్టర్ గారిని చూసింది ఈ అక్క. చూసి వెంటనే హల్లెలూయా హల్లెలూయా, యేసు రక్తం చేయి, యేసు రక్తం చేయి, హల్లెలూయా హల్లెలూయా. అరే ఎంతవరకు బండబూతులు మాట్లాడిన అక్క వెంటనే ఏం మాట్లాడుతుంది? హల్లెలూయా స్తోత్రం, యేసు రక్తం చేయి. పాస్టర్ గారు ప్రైజ్ రండి. అది ఆ పాస్టర్ గారు, పాస్టర్ ప్రైజ్ లార్డ్ అండి అని ఆ పక్కన ఆయమ్మ ఎగతాళి చేసి చెయ్యి ఇలా ఊపి కొట్లాడిన ఆయమ్మ. చూడండి, కొంతమంది ఏంటంటే గాలు గాలి మాటలు మాట్లాడతారు, భక్తి ఉండదు, నీతి ఉండదు. ఎక్కడున్నా సరే, ఎక్కడున్నా సరే, నీవెక్కడున్నా సరే దేవుని మాట, దేవుని నామానికి అపవిత్రము తేవద్దు, దేవుని నామానికి అవమానం తేవద్దు, దేవుని నామమునకు పిల్లరా మచ్చ తేవద్దు. నీ మాటల్లో తూకం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ మాటల్లో నిజాయితీ ఉండాలా, నీ మాటల్లో పరిశుద్ధత ఉండాలా, నీ మాటల్లో అమ్మా మాటల్లోనే కాదు క్రియల్లో కూడా రెండు సమానంగా తోగాలి. ఆ హల్లెలూయా. మాటలు క్రియలు, మాటలు ప్రవర్తన రెండు సమానంగా తోగాలి. అంతేగాని గాలి మాట్లాడి నీ ప్రవర్తనకు వాల్యూ లేకుండా చేసుకోవద్దు, నీ ప్రవర్తనకు విలువ లేకుండా చేసుకోవద్దు. నీ నీ ప్రవర్తన బాగుంటే నీ మాటలకి విలువ వస్తుంది. నీ ప్రవర్తన బాగులేకపోతే నీ మాటలకి ఏం విలువ వస్తుంది? నీ మాటలు విలువ, నీ మాటలకు విలువ రావాలంటే నీ ప్రవర్తన బాగోవాల. సౌలు ప్రవర్తన బాగులేదు, కానీ మాటలు మాత్రము ఏం చేస్తున్నాడు? యెహోవా మిమ్మల్ని, ఆ యెహోవా ఆశీర్వాదము మీకు కలుగునుగాక అని అంటున్నాడు. దేవుని ప్రియులారా గమనించండి, జాగ్రత్త, జాగ్రత్త. దేవుని భయం కలిగి బ్రతకండి, దేవుని భయం కలిగి మాట్లాడండి, దేవుని భయం కలిగి ప్రవర్తించండి, దేవుని భయం కలిగి పిల్లరా నడుచుకోండి. సౌల్లాగా ఉండొద్దండి, జాగ్రత్త.